నమస్తే అండి, Vantacheyyi ఈరోజు డబుల్ తడ్కా రసం చేసింది. అది ఎలాగో మనం ఇప్పుడు నేర్చుకుందాం. ఈ rasam నేను ఓన్గా ప్రిపేర్ చేసిన rasam. ఈ డబుల్ తడ్కా రసం కోసం ముందుగా ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకుని శుభ్రంగా కడిగి చింతపండులో కొద్దిగా నీళ్లు వేసి బాగా పిసకాలి. ఇప్పుడు చూడండి, చింతపండు బాగా నానితే కూడా త్వరగా rasam వస్తుంది. ఇప్పుడు ఇందులో 1 లీటర్ వరకు నీళ్లు వేసుకోవాలి, లేదా మన పులుపుకి తగినన్ని నీళ్లు వేసుకోవాలి. మనకి చారు మరిగేటప్పుడు కూడా పులుపు ఎక్కువ అనిపిస్తే కొద్దిగా వేడి నీళ్లు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇలా నీళ్లు వేసుకున్న తర్వాత ఇది స్టవ్ మీద పెట్టుకుని అర టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ కారం వేసుకోవాలి. కారం కాస్త తక్కువే వేసుకోండి. మనం రెగ్యులర్గా చారు ఎలా చేస్తామో అదే విధంగా చేసుకోవాలి, కానీ ఆఖర్లో మరొక tadka యాడ్ చేసుకోవాలి. ఈ రెండవ తాలింపు వల్ల చారు రుచే మారిపోతుంది. ఇప్పుడు చారు మరుగుతుండగా 2 కరివేపాకు రెమ్మల్ని కాడలతో సహా మధ్యలోకి కట్ చేసుకుని వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల కరివేపాకుతో పాటు కాడల్లోని సారం కూడా దిగి చారుకి చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇప్పుడు చారు ఇలా మరుగుతుండగా మనం చారులో కొత్తిమీర వేసుకుంటాం కదా, ఇప్పుడైతే కాడలు కాస్త ముదిరిని ఉన్నాయి. ఇలా చారులో వేసుకోవడం వల్ల చారు ఇంకా రుచిగా ఉంటుంది. ఇప్పుడు చారు బాగా మరుగుతుండగా స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చారు ఇలా మరిగేటప్పుడు మనం పులుపు చెక్ చేసుకుని ఒకవేళ మరీ ఎక్కువగా పులుపు ఉంటే ఈ స్టేజ్లో కొద్దిగా వేడి నీళ్ళు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని చారుని ఒక 5 నిమిషాల పాటు కదపకుండా అలా వదిలేస్తే ఇందులో వేసిన చింతపండు, కరివేపాకు ఇవన్నీ అడుక్కి దిగిపోతాయి. ఇప్పుడు ఈ చారుని 5 నిమిషాల తర్వాత ఒక బౌల్లోకి వంచేసుకోవాలి. ఇలా మనం చారుని గిన్నెలోకి వంచుకోవడం వల్ల చారు తినేటప్పుడు చింతపండు అనేది అడ్డు రాకుండా ఉంటుంది. అలాగే ఎక్కువసేపు ఉండిపోవడం వల్ల ఇంకా పులుపు అయిపోయే అవకాశం లేకుండా కూడా ఉంటుంది. ఇప్పుడు చూడండి, చారు గిన్నెలో అడుగున చింతపండు, కరివేపాకు ఇవన్నీ ఉండిపోయినాయి కదా. ఇప్పుడు చారుని పక్కన పెట్టుకుని ఇందులో కొద్దిగా బెల్లం వేసుకోవాలి, లేదా కొద్దిగా పంచదార వేసుకోవాలి. బెల్లం వేసుకున్న తర్వాత ఇది కరిగిపోయే వరకు ఒక్క నిమిషం కలుపుకుని, వేడి మీద కరిగిపోతుంది కాబట్టి మనం స్టవ్ మీద పెట్టాల్సిన అవసరం లేదు. ఇప్పుడు చారుని పక్కన పెట్టుకుని ఇప్పుడు స్టవ్ మీద తాలింపు కోసం ఒక చిన్న ప్యాన్ పెట్టుకుని అర టేబుల్ స్పూన్ నూనె వేసుకుని, నూనె వేడయిన తర్వాత ఇందులో 10 వెల్లుల్లిపాయలు దంచుకుని వేసుకోవాలి. ఇది మొదటి తాలింపు. ఇప్పుడు వెల్లుల్లిపాయలు కాస్త రంగు మారిన తర్వాత జీలకర్ర, ఓంటేలు, ఆవాలు, కొద్దిగా మెంతులు ఇవన్నీ కలిపి 1 టీ స్పూన్ ఉంటే సరిపోతుంది. ఇవన్నీ వేసుకుని ఇందులో ఆవాలు చిటపటలాడిన తర్వాత ఒక రెమ్మ కరివేపాకు వేసుకోవాలి. ఆవాలు చిటపటలాడకపోతే మనం చారులో తినేటప్పుడు చేదుగా ఉంటాయి. ఆవాలు మెంతులు కాస్త వేగే వరకు ఇది చిన్న మంట మీదే వేయించుకోవాలి. ఈ చారు మీకు 2-3 రోజులైనా ఏమాత్రం టేస్ట్ మారదు. మామూలుగా అయితే 2 రోజులకే చారు టేస్ట్ మారుతుంది కదా. ఇప్పుడు బాగా కారం గల ఒక ఎండు మిరపకాయని కట్ చేసుకుని వేసుకుని ఈ తాలింపు అంతా బాగా వేగిన తర్వాత మనం పక్కన పెట్టుకున్న చారులో వేసుకోవాలి. తాలింపు వేసుకునే ముందు సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకుని తాలింపు వేసేసుకుని, తాలింపు వేసేసుకున్న వెంటనే మూత పెట్టేసుకోవాలి. లేదంటే తాలింపు ఫ్లేవరు, కొత్తిమీర ఫ్లేవర్ అన్నీ పోతాయి. ఇప్పుడు ఇలా మూత పెట్టుకున్న తర్వాత ఇప్పుడు రెండవ తాలింపు వేసుకోవాలి. ఈ తాలింపు వల్లే చారుకి చాలా మంచి రుచి వస్తుంది. ఇప్పుడు స్టవ్ మీద పాన్ పెట్టుకుని అర టేబుల్ స్పూన్ నూనె వేసుకుని, నూనె వేడయిన తర్వాత 1 టీ స్పూన్ వేయించిన ధనియాల పొడి, 1.5 టీ స్పూన్ వేయించిన జీలకర్ర పొడి, పావు టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. మీరు జీలకర్ర పొడి, ధనియాల పొడి సమానంగా వేసుకున్నా పర్వాలేదు. చారుకి జీలకర్ర ఫ్లేవర్ బాగుంటుంది కాబట్టి నేను కొంచెం ఎక్కువ వేసుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ వేయించినవే కాబట్టి కారం పచ్చివాసన పోయేంత వరకు ఒక్క నిమిషం పాటు చిన్న మంట మీద వేయించుకుని, నా దగ్గర కొత్తిమీర కొంచెం ఉంది కాబట్టి వేశాను, అది ఆప్షనలే. ఇప్పుడు ఈ వేయించుకున్న పొడులన్నీ చారులో తాలింపులా వేసుకోవాలి. ఇలా రెండవ తాలింపు కూడా వేసుకున్న తర్వాత మూత పెట్టుకుని ఒక 3 నుంచి 5 నిమిషాల పాటు వదిలేసుకుని తర్వాత అన్నంలో ఈ చారు వేసుకుని తింటుంటే మీకు ఎటువంటి కూర అవసరం లేకుండా అన్నం అంతా ఈ చారుతోనే తినేస్తారు. ఈ చారు కేవలం Vantacheyyi special rasam. ఇంత టేస్టీగా ఉండే ఈ చారుని మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా నాకు తెలియచేయండి. నా ఛానల్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.